Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్ అలాగే పొట్టకి హాయినిచ్చే కమ్మ కమ్మని పెరుగన్నం రెసిపీ చూపించబోతున్నాను. పెరుగన్నం అందరికీ తెలిసిందే కదండి, ఏముంది తాలింపు వేసుకోవటమే కదా అనుకుంటున్నారా? మరి అలా తాలింపు వేసుకున్న పెరుగన్నము మనం రెస్టారెంట్లో తిన్నప్పుడు వచ్చిన టేస్ట్ అయితే రాదు కదండి. అంత రుచికరమైన కర్డ్ రైస్ని మనం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మీరు నేను ఈ వీడియోలో చూపించిన టిప్స్ ఫాలో అవుతూ ఈ పెరుగన్నం తయారు చేసుకుంటే రెస్టారెంట్ స్టైల్ పెరుగన్నాన్ని మనం ఇంట్లోనే ఎంతో కమ్మగా తయారు చేసుకోవచ్చు. ముందుగా ఈ పెరుగన్నం తయారు చేసుకోవడం కోసం మెత్తగా ఉడికించుకున్న రైస్ని ఒక కప్పు తీసుకోవాలి. ఈ కర్డ్ రైస్కి అన్నము మెత్తగా ఉంటేనే బాగుంటుందండి. మీరు అన్నము వేడిగా ఉన్నప్పుడే ఏదైనా గిన్నెతో మ్యాష్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇక్కడ నేను రైస్ చల్లారిపోయింది తీసుకున్నా కాబట్టి కొంచెం చేత్తో మ్యాష్ చేసుకుంటున్నాను. ఇలా రైస్ని మెత్తగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్లోకి ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. పెరుగులో ఉండలు లేకుండా ఇలా బాగా బీట్ చేసుకోవాలి. ఈ కర్డ్ రైస్కి తీయటి ఫ్రెష్ పెరుగు అయితేనే బాగుంటుంది. పెరుగు పుల్లగా ఉంటే టేస్ట్ బాగోదండి. అలాగే చల్లటి పెరుగుని తీసుకోవాలి. ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చేలాగా బీట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ రైస్లో ఇంకొక 2 ఇంగ్రీడియంట్స్ ఎక్స్ట్రా వేస్తామండి, అదేంటో లాస్ట్లో చూద్దాం. నెక్స్ట్ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దానిలో ఒక టీ స్పూను గీ వేసుకుంటున్నాను నేను. మీరు నెయ్యి బదులు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇలా నెయ్యితో తాలింపు పెట్టుకుంటే మంచి టేస్ట్ వస్తుంది కర్డ్ రైస్కి. ఇప్పుడు దీనిలో ఒక 2 ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ దీనిలోనే ఒక హాఫ్ టీ స్పూను పచ్చిశనగపప్పు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ తాలింపులో సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలని ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న ఎండుమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత వీటిని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చిశనగపప్పు దోరగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ దీనిలోనే ఒక 2-3 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక పించ్ ఇంగువ వేసుకోవాలి. ఇంగువ రైస్కి మంచి ఫ్లేవర్ ఇస్తుంది, అలాగే డైజెషన్కి బాగా హెల్ప్ చేస్తుంది. తాలింపు అంతా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ దీనిలో ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ను ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఎర్రగా ఫ్రై చేసుకున్న తాలింపుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న రైస్ బౌల్ని తీసుకొని దానిలోకి కాచి చల్లార్చిన చిల్డ్ మిల్క్ని ఒక 50 to 100 ml వరకు యాడ్ చేసుకోవాలి. పాలన్నీ రైస్లో బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మీకు పాలు సరిపోలేదనిపిస్తే ఇంకొంచెం చూసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ దీనిలోనే ఫ్రెష్ క్రీమ్ని 1 లేదా 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న క్రీమ్నే యాడ్ చేస్తున్నాను. ఇలా రైస్లో పాలు అలాగే మీగడ యాడ్ చేసుకోవటం వల్ల మీకు curd rice తినేటప్పుడు కమ్మగా ఉంటుంది. నెక్స్ట్ దీనిలో మనము బీట్ చేసి పెట్టుకున్న క్రీమీ టెక్స్చర్లో ఉన్న పెరుగుని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ దీనిలోని టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పెరుగు సాల్ట్ అన్నంలో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో కొంచెం కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ దీనిలో మనము ఫ్రై చేసి పెట్టుకున్న తాలింపుని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఇష్టమైతే పైన కొన్ని దానిమ్మ గింజలు చల్లుకొని సర్వ్ చేసుకోండి. లేదంటే మీకు చల్లగా కావాలి అంటే ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా కమ్మని పెరుగన్నం రెడీ అయిపోయింది. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. ఎటువంటి కర్రీ లేకపోయినా కానీ ఈ సమ్మర్లో హ్యాపీగా ఈ పెరుగన్నాన్ని ఒక బౌల్ తినేసేయచ్చు.
చూసారు కదండి ఎంత ఈజీగా టేస్టీగా రెస్టారెంట్ స్టైల్ curd rice తయారు చేసుకోవచ్చో. మీకు నా వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. Thank you for watching.